ఫ్యాన్స్ ఈవెంట్ వచ్చాడు ఇంకో ఫోటో కూడా నేను కూడా అలాగే కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎవ్వరు కూడా షై ఫీల్ అవ్వరు హౌ మెనీ అవర్ టైమ్స్ మళ్ళీ ఫోటో కావాలనిపిస్తుంది మళ్ళీ మాట్లాడాలనిపిస్తుంది మళ్ళీ మళ్ళీ అనిపిస్తుంది ఆయన ఆయన ఒక వ్యసనం ఈజ్ ఇన్ అడిక్షన్ ఓకే మిమ్మల్ని మీరు చూసుకోవడానికి వస్తారు కదా మీరు చూసుకుంటే ఎలా అనిపిస్తుంది క్యారెక్టర్ అంటే నాకు ఇంకా తెలీదు అంటే ఐ డోంట్ ఈవెన్ నో అది ఎంత స్పాన్ వచ్చింది నాకు ఇంకా తెలియదు సీక్వెన్స్ అయితే ఎయిటీన్ మినిట్స్ ఉందని చెప్తున్నారు ఎయిటీన్ మినిట్స్ సీక్వెన్స్ లో నేను ఎంత ఉన్నాను చూసుకోవాలి బట్ డెఫినెట్లీ దట్ వాస్ కొరియోగ్రాఫ్ బై కళ్యాణ్ గారు మొత్తం సీక్వెన్స్ ని ఆయన కొరియోగ్రఫీ చేశారు చాలా చాలా బాగుంటుంది మీకు మార్షల్ ఆర్ట్స్ ఆ స్వాట్తో ఆయన చేసే ఆ ఫీట్స్ హార్స్ ఇవన్నీ మేము లైవ్ లో చూసాము సో మీరు ఇప్పుడు సినిమా సంబంధించి మ్యూజిక్ కావచ్చు డైరెక్టర్ కావచ్చు మ్యూజిక్ కదండి ఇప్పుడు ఆస్కర్ అవార్డ్ తీసుకున్న హీరోయిన్ గురించి చెప్పడానికి నేను నాట్ ఈవెన్ ఇస్కర్ ఏను అంత కూడా కాదు సో ఐ డోంట్ ఈవెన్ థింక్ దట్ ఐ హావ్ ది గట్స్ టు టాక్ బట్ ఇట్ ఆల్రెడీ మ్యూజిక్ వల్లనే చాలా చాలా రీచ్ అయింది ఐ థింక్ ఇట్స్ అన్ ఎక్స్పీరియన్స్ అండి కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వెరీ ప్యూర్ వెరీ ఇన్నోసెంట్ వెరీ వెరీ లవింగ్ ఆయన మూవీ వచ్చిందా రాలేదా హిట్టా ఫ్లోపా అయ్యారా అవ్వలేదా ఎప్పుడూ ఆయన వీళ్ళు ఇలాగే ఉంటారు మేము ఇలాగే ఉంటాం సో కాబట్టి మా అందరికి ఇది ఒక ట్రీట్ మీకు ఆల్రెడీ వర్షం చూస్తేనే అర్థమవుతుంది దేవుడు కూడా చాలా బ్లెస్సింగ్ పంపిస్తున్నారు మీరు ఫ్యామిలీతో వచ్చారు మేడం మీ పాపని కూడా తీసుకుని కూడా కళ్యాణ్ గారు చూసింది దీనసు నాకు ఆ మేబీ దట్ వుడ్ బి అ ఇంప్లిమెంటేషన్ ఆర్ఎఫ్సి కొంత అన్నపూర్ణ స్ఫిరిలో కొంత భాగం జరుగుతుంది బాలకిశ్వర ఎంట్రీ గురించి అయితే నా షెడ్యూల్లో హ్యూమానిటీ ఉండడం పెద్ద గొప్ప ఏంటంటే ఆ పొజిషన్ లో ఉండి అంత బిజీగా ఉంటూ ఆయన అంత స్ట్రగుల్ పడుతూ తిని తినక పడుకుని పడుకోక ఆయన ఒక కరిగిపోతూ నిజంగా చెప్పాలంటే ఆ టైంలో ఆల్టర్నేటివ్ ఎవరివ్గా ఫీవర్ ఉండదు అప్పుడు కూడా ఆ షార్ట్ గురించి ఆలోచించను ఆ బ్యాక్గ్రౌండ్ లో గుర్రం గురించి ఆలోచించుకో ఈవెన్ నా గురించి ఆలోచించు ఈవెన్ ఒక షార్ట్లో లో నేను ఇట్లా పడుకోవాలి ఆయన వెయిట్ చేయించాలి నేను నేనెవరు ఒక సమ్ స్మాల్ అమ్మాయి ఆయనకి అవసరం ఏంటి అంతసేపు వెయిట్ చేసి తెప్పించి నా సెక్యూరిటీ చూడాల్సిన నా సేఫ్టీ చూడాల్సిన కొంతమంది అంటున్నారు డిప్యూటీ సీఎం అయిపోయింది కదా అంటే మీరే చెప్పేస్తున్నారా డిప్యూటీ సీఎం అయ్యి జనాల మీద డబ్బులు తీలండి అని మీరే చెప్పేస్తున్నారా మీరేం చెప్తున్నారు మీరు ఏం కదా మీకు మనీ వస్తుంది మీకు మనీ వస్తేనే కదా మీరు గుడికి విరాళం ఇవ్వగలుగుతారు మీరు గుడిలో పని చేసి గుడి డబ్బులు తినలేరు కదా ఆయనకి ప్రజలు అంటే గుడి దేవుళ్ళు ఏపీ అంటే గుడి సో గుడికి డబ్బులు ఇస్తారే కానీ గుళ్ళో డబ్బులు తినే పైపు కళ్యాణ్ గారు కాదు సో మరి ఆయన బ్రతకాలి కదా ఆయన డ్రైవర్కి డబ్బులు ఇవ్వాలి ఆయన కార్లో పెట్రోల్ పోయించుకోవాలి ఆయన బ్రతకాలి కదా చేయాలి కదా

ఆయన చేయను చేయను అంటారు మనం చేయండి చేయండి అంటారు జరుగుతూనే ఉంటుంది సో నేనైతే